హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Sumathi, welcome to Sumathi vlogs. So ఈరోజు మనము ప్రమోషన్స్ ఎలా వస్తాయి ఇన్స్టాగ్రామ్లో, ఇది బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ఎండ్ వరకు చూడండి వీడియో. ఎన్ని టైప్స్ ఉంటాయి ఈ ప్రమోషన్స్ అనేది కూడా తెలుసుకుందాము. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఆల్ my pages follow చేయండి. shiny020823 అని ఉంటుంది, ఇంకా సుమతి పున్నా అని కూడా ఉంటుంది, టూ పేజెస్. అయితే రీసెంట్గా మనసు మాట అనే పేజ్ కూడా స్టార్ట్ చేశాను, అందరూ తప్పకుండా ఫాలో చేయండి. Let's enter into the topic. అయితే promotions two types. First barter collaborations అని, నెక్స్ట్ పెయిడ్ ప్రమోషన్స్ అని ఉంటుంది. జనరల్గా చిన్న పాపలు ఉన్నారంటే మన ఇండియన్ కల్చర్లో బిందీ డిజైన్స్ పెట్టడం చాలా కామన్. అలాగే నేను కూడా మా పాపకి బిందీ డిజైన్స్ వేసేదాన్ని. అలా ఒకరోజు ఏమనిపించిందంటే, ఎందుకు వీడియో తీసి పోస్ట్ చేయకూడదు, ఇది చాలామంది యూజ్ అవుతుండొచ్చు కదా అని థాట్తో నేను డైలీ ఏదైతే బిందీ డిజైన్ పెడతానో దాన్ని వీడియో తీసి అప్లోడ్ చేసేదాన్ని. అలా అప్లోడ్ చేస్తూ చేస్తూ ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతుంది. 1.5 ఇయర్లో 330 change videos only bindi డిజైన్సే ఉన్నాయి. కావాలంటే shiny020823 Insta పేజ్లో చెక్ చేయండి. మీ అందరికీ, న్యూ మామ్స్కి అందరికీ యూజ్ అవుతుంది. అయితే ఇలా అదేవిధంగా ఇప్పుడు ఆ డిజైన్స్ వల్ల వ్యూస్ కొంచెం వైరల్ అయ్యి చాలా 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 లవ్ సపోర్ట్ అంతా మీ దగ్గర నుంచి వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 44,000 ఫాలోవర్స్ ఉన్నారు. ఒకసారి చెక్ చేయండి మీరు కూడా పేజ్, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఫాలోవర్స్ పెరగడం వల్ల నాకు కొంచెం కొంచెం కొలాబరేషన్స్ రావడం స్టార్ట్ అయింది. మెయిల్స్, అందులో వేరే ఇన్స్టాగ్రామ్ వాళ్ళు మనకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం అలా స్టార్ట్ అయింది. సో ఫస్ట్ నేను చేసిన కొలాబరేషన్ ఏంటంటే, బేబీ ఫోటోషూట్స్ ఉంటాయి కదా, వాళ్ళు నాకు కాంటాక్ట్ అయ్యారు. అయితే వాళ్ళు ఏంటంటే ఓన్లీ బార్టర్ టైప్ అనమాట, బార్టర్ కొలాబరేషన్. ఇందులో టూ టైప్స్ ఉంటాయి, barter collaboration and paid promotions అని ఉంటాయి. అయితే బార్టర్ కొలాబరేషన్లో వాళ్ళ అమౌంట్ అనేది ఇవ్వరు, మనకు ఫ్రీగా ఫోటోషూట్ చేస్తారు. అదే మనకు ఏదైతే ఫోటోషూట్ అని చెప్పాను కదా కొలాబరేషన్కి, వాళ్ళు ఫ్రీగా ఫోటోషూట్ చేస్తారు. ఓన్లీ ఫొటోస్ మన సాఫ్ట్ కాపీ మాత్రమే ఇస్తారు. వాళ్ళు మనకు రీల్ అప్లోడ్ చేసుకోవాలి వాళ్ళ దాంట్లో కొలాబరేషన్ పెట్టుకొని.
అలా నెక్స్ట్ అలాగే కొన్ని కొన్ని ప్రమోషన్స్ స్టార్ట్ అయ్యాయి, చేస్తున్నాను. అయితే ఇందులో మధ్యలో కొన్ని ఫేక్ ప్రమోషన్స్ కూడా ఉంటాయి. అది నాకు ఎప్పుడైనా బార్టర్ కొలాబరేషన్స్ అనే వచ్చాయి. పెయిడ్ ప్రమోషన్స్ అదే ఫస్ట్ టైం. వాళ్ళు కొంత అమౌంట్ అని చెప్పేసి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ స్టూడియోకి వెళ్ళాను, వీడియో చేశాను, వ్లాగ్ చేశాను, వాళ్ళకు వీడియో సెండ్ చేశాను. వాళ్ళు ఓకే అన్నారు. తర్వాత ఎలాంటి రిప్లై లేదు, వాళ్ళు అప్లోడ్ చేయలేదు, అమౌంట్ కూడా ఇవ్వలేదు. అలా కొన్ని ఉంటాయి కూడా, కొంచెం జాగ్రత్తగా ఉండి చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ క్రై నుంచి, ఫస్ట్ క్రై యాప్ ఉంటుంది కదా, దాంట్లో వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళు ఫస్ట్ కాంటాక్ట్ అయ్యారు నాకు. ఆల్మోస్ట్ ఫస్ట్ క్రై ఇది ప్రమోషన్స్ చేయడం 1 ఇయర్ అవుతుంది. ఎగ్జాక్ట్ మే వచ్చేస్తే 1 ఇయర్ అయిపోయింది. అది ఇప్పటి వరకు కంటిన్యూస్గా వాళ్ళు క్యాంపెయిన్ చేస్తూనే ఉన్నారు, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు. ఒకసారి మీరు చెక్ చేయండి. మీకు చిన్న పిల్లలు కానీ ఉన్న, అంటే అందులో 14 ఇయర్స్ పిల్లల వరకు బట్టలు ఉంటాయి. కావాలంటే మీరు నా కూపన్స్ యూస్ చేసుకొని 50% ఆఫ్ వస్తుంది, యూస్ చేసుకోండి. ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజ్ చెక్ చేయండి, shiny020823. అందులో క్యాంపెయిన్స్ the every, అంటే మన క్యాంపెయిన్స్ అలాగే ఇస్తారనమాట. ఫస్ట్ ఏంటి వాటరా? 1 మినిట్. వాళ్ళు అలా రెగ్యులర్గా క్యాంపెయిన్స్ ఇస్తూ ఉంటారు. క్యాంపెయిన్స్ని మనం ఫస్ట్ వాళ్ళు మనకి వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో మనం లాగిన్ అవ్వాలి. వాళ్ళు క్యాంపెయిన్స్ వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. నెక్స్ట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు మనకు మెయిల్స్తో కాంటాక్ట్లో ఉంటారు. సో మనకు వాళ్ళు కూడా బ్యాటర్ కొలాబరేషన్ లాగానే పెయిడ్ అమౌంట్ ఏమి ఉండదు. అయితే వాళ్ళు ఏవైతే కూపన్స్, మనకు కూడా కూపన్స్ ఇస్తారు. కూపన్స్ త్రూ మనము ఫస్ట్ క్రై యాప్లో ఆర్డర్ చేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఆ ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనం ఫోటోషూట్ చేయాలి. ఫోటోషూట్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే అంటేనే మనం ఇన్స్టాగ్రామ్లో లైవ్ పోస్ట్ చేయాలి. అది కూడా వాళ్ళు ఓకే అన్న తర్వాతనే ఖచ్చితంగా వాళ్ళు ఫోటో ఓకే చేయాలి. అప్పుడు మాత్రమే మనం అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత కూడా మనకు అందులో ఏమైనా రాంగ్ అనిపించినా, ఏమైనా అనిపించినా వాళ్ళకు ఇన్ఫామ్ చేయకుండా అసలు డిలీట్ చేయకూడదు. ఏదైనా రాంగ్ ఉంటేనే వాళ్ళకు ఇన్ఫామ్ చేసి మనం డిలీట్ చేసుకోవచ్చు. ఇలా 1 ఇయర్ నుంచి చేస్తున్నాము. ఎవ్రీ 1 మంత్ ఒక క్యాంపెయిన్. ఓకే, నో థింగ్ నాకు చాలా. ఎవ్రీ 1 మంత్ ఒక క్యాంపెయిన్ వస్తుంటుంది. ఎవ్రీ మంత్ 1 మంత్ మన ఫాలోవర్స్కి కూపన్స్ కూడా వస్తుంటాయి. కూపన్స్ త్రూ మీరు 50% ఆఫ్ ఉంటాయి. ఓన్లీ వాళ్ళ దాంట్లో క్లోత్సే కాదు, డిఫరెంట్. ఒక నిమిషం ఉండిపోస్తుంది.
ఓన్లీ మన పిల్లల క్లోత్స్ అనే కాదు, టాయ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మన బ్రాండ్, మన స్కిన్ కేర్ ఐటమ్స్, ఉమెన్స్వి, మెటర్నిటీ వాళ్ళకి అవసరమయ్యే ప్రతి ఒక్కటి అందులో ఉంటాయి. అవన్నీ మనకు 50% ఆఫ్లో వస్తాయి మన కూపన్స్ త్రూ. ఇవన్నీ మీరు కావాలంటే ఎవ్రీ మంత్ కూపన్స్ వస్తాయి, చెక్ చేసుకోండి. Shiny020823 ఇది ఇన్స్టాగ్రామ్ ఐడి. దీంట్లో ఎవ్రీ మంత్ కూపన్స్ మీకు షేర్ చేస్తాను, అవి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇంకా కొలాబరేషన్స్ రీసెంట్గా ఫస్ట్ ఎప్పుడైనా నేను షైనీకి సంబంధించిన వాటిలో చేస్తాను. ఫస్ట్ టైం నాకంటూ పర్సనల్గా వచ్చింది శారీ యాడ్, శారీ ప్రమోషన్స్ అనమాట. అది రీసెంట్గానే చేశాను. దాని గురించి కూడా అది ఎలా వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు, ఎలా అప్రోచ్ అయ్యారు, ఎలా చేశాను, షూట్ ఎలా జరిగింది, ఫస్ట్ ఫోటోషూట్ ఎక్స్పీరియన్స్ ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు చాలా వరకు రెస్పాండ్ అవుతున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you అందరికీ. హోమ్ టూర్ చేయమని చెప్పి కామెంట్ వచ్చింది. అలాగే నా హెయిర్ కేర్ గురించి టిప్స్ చెప్పమన్నారు, అది కూడా నేను చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం నాది ఫస్ట్ శారీ ఫోటోషూట్ ఎలా జరిగింది, యాడ్ ఎలా వర్కౌట్ అయింది, అసలు హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ చెప్పండి. హలో షైనీ. ఇలా వీళ్ళని కొద్దిసేపు ఆడిపిస్తూ మధ్యలో మధ్యలో వ్లాగ్స్ చేస్తూ ఉన్నాను. Bye Shiny. Hi చెప్ప. ఆగురా. హాయ్ చెప్పు. వీళ్ళతో వీడియోస్ చేయడం చాలా కష్టమవుతుంది, కొంచెం ఏమనుకోకుండా చేసేసుకోండి. మధ్యలో మధ్యలో వీళ్ళతో చూసుకోవాల్సి వస్తుంది కదా, కొంచెం బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి నాకు కొంచెం సజెస్ట్ చేయండి. నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. పిల్లలకు సంబంధించిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. మీరందరూ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అన్ని అకౌంట్స్ని ఫాలో చేయండి. Shiny020823, Sumathi Punna, ఇంకా రీసెంట్గా స్టార్ట్ చేశాను మనసు మాట 1996 అనేసి. ఒక్కసారి ఆ పేజెస్ అన్ని ఓపెన్ చేసి ఫాలో చేయండి.
అందరికీ తప్పకుండా యూస్ అవుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియోలో కూడా మీకు ఆల్మోస్ట్ ఈ కొలాబరేషన్స్ ఎలా వస్తాయి అనేది ఆల్మోస్ట్ చెప్పేసాను మొత్తం ఎవ్రీథింగ్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాయ్.
అమ్మ, నా గిన్నె ఉంది ఇక్కడ గిన్నె.